మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
పూజ గదిలో ఈ వస్తువును గనుక పెట్టి మీరు ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మరి అలాంటి వస్తువు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకుంటాము. కానీ ఆ ఫోటో ఏ విధంగా ఉండాలి అంటే ధనం అమ్మవారి చేతిలో నుంచి వస్తున్నట్లుగా రెండు వైపులా ఏనుగు బొమ్మలు ఉండే విధంగా ఉన్న ఈ ఫోటోను మీ ఇంట్లో లేదా పూజ గదిలో పెట్టుకోవటం వలన అద్భుత ఫలితాలను పొందుతారు. ఇలాంటి ఫోటో ఎదురుగా, లక్ష్మీదేవి ఫోటో ఎదురుగా ఒక అద్దాన్ని పెట్టాలి. అందులో అమ్మవారు కనపడే విధంగా పెట్టాలి. అద్దం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ విధంగా లక్ష్మీదేవి ఫోటో పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పూజా మందిరంలో చల్లకాన్ని పెట్టడం వలన మంచి జరుగుతుంది. చల్లకంతో మజ్జిగ చిలికేవారు. అలాంటి దానినే పూజా మందిరంలో పెట్టాలి. లక్ష్మీ గవ్వలను 5 పెట్టాలి. 5 గోమతి చక్రాలను, దక్షిణావృత శంఖము కూడా ఈశాన్యం మూల రెడ్ క్లాత్ పైన సగ్గుబియ్యం పోసి దానిపైన శిఖర భాగం తూర్పు భాగానికి ఉండేటట్లు పెట్టి ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్లే. ఈ వస్తువులన్నీ పాలసముద్రం నుంచి పుట్టినవి. లక్ష్మీదేవి కూడా పాలసముద్రం నుంచి పుట్టింది. వీటన్నిటినీ మీ పూజగదిలో పెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ధనవంతులు అవుతారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.